Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్లలో మేము సైతం భారత్ కోసం అంటూ పెహల్గాం ఉగ్రవాద దాడిని వ్యతిరేకిస్తూ శాంతియుతంగా కొవ్వొత్తులతో ర్యాలీగా తరలివచ్చి నివాళులు అర్పించిన గోరంట్ల మండల ప్రజలు. ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన మృతుల కుటుంబానికి బాసటగా మేము ఉన్నాము అంటూ గవర్నమెంట్ ఆసుపత్రి నుంచి బస్టాండ్లో కూడలి వరకు ర్యాలీగా వచ్చి భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ కులాలకు మతాలకు అతీతంగా పాకిస్తాన్ ఉగ్రవాద చర్యలకు వ్యతిరేకిస్తూ ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సిఐ బోయశేఖర్ మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జమ్మూ కాశ్మీర్లో దాదాపు ఉగ్రవాదులు 29 మంది మన భారతీయుల్ని పొట్టన పెట్టుకున్నారు. ఆ ఉగ్రవాదులకి ఈరోజు మనం వారికి 29 చేసిన సందర్భంగా ఈరోజు మనం ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాం. అదేవిధంగా ఉగ్రవాదులను వెంటనే మన ప్రభుత్వం